Hi friends, welcome to Lakshmi Srinivasa Pottel farm. మనము మూడు నాలుగు నెలల పిల్లలు తెచ్చాం కదండి. వాటిని చూడండి ఎంత జాగ్రత్తగా సాకుతున్నామో. వీటిని తెచ్చిన కాడ నుంచి ఫారంలోనే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక వారం రోజులు వీటిల్ని ఫుడ్కి అలా అలవాటు చేస్తే ఇవి ఇంకా మన మీద ఆధారపడవు అనమాట, ప్రశాంతంగా తింటాయి. చూసారా ఎలా ఎలా అలవాటు చేశానో, నీట్గా తింటున్నాయి అన్నమాట చిన్నపిల్లలు కూడా ఆఖరికి. ఇది టిఎంఆర్ అండి, మేము వాడే టిఎంఆర్ చెప్పాం కదా, ఆ టిఎంఆర్ ప్లస్ దీంట్లో లైట్గా తౌడు తౌడు ఒక కేజీ, ఈ అరవై ఈ అరవై పిల్లలకి ఒక కేజీ తౌడు, రెండు కేజీలు నూకలండి. ఒక్కసారిగా దానా పెంచకూడదు, చిన్న చిన్నగా దానా దానా పెంచుకుంటూ అలవాటు చేసుకుంటూ పిల్లల్ని మేతకు అలవాటు చేస్తూ ఉంటాము. అటుపక్క చూశారు కదా, మాకు పండిన జొన్న పంట ఎకరా పొలం ఉందని చెప్పాం కదా, జొన్న, ఆ జొన్నను కట్టాము. ఆ జొన్న తినే పిల్లలు దాన్ని తింటుంటాయి. యువతల యువతల ఇవి ఈ పౌడరు నూకలు టిఎంఆర్ ఇవి కలిపిన పౌడరు ఇవి తింటుంటాయి అన్నమాట. బాగా ఇష్టంగా తింటున్నాయి పిల్లల్ని. చూశారు కదా, ఆ షైనింగ్ ఆ షైనింగ్ తగ్గకుండా పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ రావాలి. అప్పుడే వీటి వల్ల మనకి తెచ్చినందుకు ఒక రూపాయి వస్తుంది. లేదంటే వీటిల్లో కొంచెం ఇబ్బందులు పాలామంటే మటుకు చాలా ఇబ్బందులు అవుతాయి. ఈ చిన్న పిల్లల్ని సాకటం కత్తి మీద సాము లాంటిదే. పరిస్థితులు బాగలేవండి. ఫామ్స్ పెట్టేవాళ్ళు చూసి ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకొని దిగండి. ఇంత అనుభవం ఉండి, ఇంత ఉండి, ఇంత ఇంది తెలిసి కూడా, ఇంత ఎలివేటెడ్ షెడ్ వేసుకుని కూడా పిల్లలు నష్టపోతున్నాము ఫామ్లో. పరిస్థితులు బాగలేవు. బ్లూ టంగ్ అటాక్ అంతా తగ్గింది, మరలా వస్తుంది. మాకేం అర్థం కావటం లేదు. ఒక వన్ వీక్ పిల్లలన్నీ బ్లూ టంగ్ తగ్గిపోయింది, ఇబ్బంది ఏం లేదు, అన్నీ బాగున్నాయి అని అనుకున్నాము. కానీ మరలా బ్లూ టంగ్ అటాక్ అటాక్ అవుతుంది అన్ని పిల్లలకి. మా ఫామ్లోనే కాదు, అన్ని దిక్కల పరిస్థితులు బాగాలేవు. ఈ రోజుల్లో పిల్లల్ని కొనేవాళ్ళు చూసి జాగ్రత్తగా కొనుక్కోండి. ఒకటి రెండు పిల్లలకి తగిలినప్పుడు తగ్గించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అన్నిటికీ ఈ రోజుల్లో మందులు వచ్చినాయి, జాగ్రత్తగా వాడుకుంటే. చూశారు కదా, అన్ని పిల్లలు తిండిలో పడ్డాయి. వీటికి వాటికే వీటికి ఎప్పుడూ మేత అనేది కరువు ఉండకూడదు. అవి నిద్రపోయి నిద్రపోతుంటాయి, లేస్తుంటాయి, తింటుంటాయి. ఫారంలో చూశారు కదా, మా మా జొన్న ఇదండి, జొన్న కుట్టి. అందరూ మీరు జొన్న కుట్టి జొన్న కుట్టి అంటుంటారు కదా, ఈ జొన్ననే ఎండుగడ్డి చేసి దాన్ని కుట్టిగా మారుస్తారు.
అన్ని పిల్లలు కూడా తిండిలో పడి ఉన్నాయి, బాగా తింటున్నాయి. ఒక్క ఒక వారం రోజులు వీటిని బాగా అలవాటు చేసుకోగలిగితే పిల్లలు ఇట్లానే షైనింగ్ ఉంటాయి. దానా లైట్గా అలవాటు చేసుకుంటా. ఇవాళ వీటికి లివర్ టానిక్ పోసాము. ఫైవ్ ఎంఎల్ చొప్పున అన్నిటికీ ప్రతి పిల్లకి లివర్ టానిక్ అనేది పోయటం జరిగింది. పిల్లలు అప్పటి నుంచి బాగా వచ్చాయి. ఇట్లా మూడు రోజులు పోస్తాను లివర్ టానిక్. మూడు రోజుల తర్వాత ఆపేస్తాను. మరలా నెక్స్ట్ వీక్లో మరలా రెండు రోజులు పోస్తాను. ఇది స్టార్టింగ్ కాబట్టి మూడు రోజులు పోసాము. బ్రోటాన్ లివర్ టానిక్ పోసాను. రేపు రేపు ఎల్లుండి రెండు రోజులు పోస్తాము. ఇంకా తర్వాత ఆపేస్తాము. మరలా ఒక వారం తర్వాత మరలా రెండు రోజులు పోస్తాము. చిన్నపిల్లలు కదా, అరుగుదల తక్కువ ఉంటుంది. అందుకని లివర్ టానిక్ పోసుకుంటా పిల్లల్ని జాగ్రత్తగా చేసుకుంటే పిల్లలు బాగున్నాయి. చూసారు కదా ఎంత షైనింగ్ వచ్చినప్పుడు షైనింగ్ ఎలా ఉందో ఆ షైనింగ్ ఇలానే కంటిన్యూ చేస్తున్నాము, పిల్లలు తగ్గకుండా. చూసుకున్నట్లయితే పిల్లలు అన్ని జంపు జాడుగల పిల్లల్ని సెలెక్ట్ చేసి తెచ్చుకొచ్చుకున్నాము. ఇలా ఇలా చిన్న పిల్లల్ని మేపుకుంటే తక్కువ ఖర్చుతో పోద్దండి. ఏంటంటే జాగ్రత్త చేయాలి. జాగ్రత్త చేస్తే మటుకు తక్కువ ఖర్చుతో వెళ్ళిపోద్ది. తక్కువ ఖర్చు అంటే ఇవి తినే తిండి తక్కువ, దానా తక్కువ, మెయింటెనెన్స్ తక్కువ. సో అలాంటప్పుడు ఏంటంటే వీటి వీటిని కొంచెం గ్రోత్ త్వరగా రాకపోవచ్చు, కానీ మనం ఫుడ్ విషయంలో విష విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మటుకు మంచి గ్రోత్ వస్తాయి. పిల్లలు చూశారు కదా, ఆ కలర్ కానీ ఆ హైటు ఆ జంపు జాడు ఎలా ఉందో. అలాంటి పిల్లలు ఒక కట్టలో ఒక పది తగిలినా చాలండి, అవే మనకు లాభాలు తెచ్చే పిల్లలు. ఈ ఈ పిల్ల కూడా ఈ పిల్ల కూడా మంచి మంచి జంపు జాడు గల పిల్లలు. ఇలాంటి పిల్లల్ని మెయింటైన్ చేసుకొని చూద్దాం. నేను కూడా నేను ఇంతకుముందు చేశాను ఇంతకుముందు చేశాను ఇలా ఈ విధంగా, కానీ ఈ ఫారంలో కొత్త ఫారంలో ఇప్పుడు మొట్టమొదటిసారి చేస్తున్నాను. వర్షం పడుతుంది ఫుల్గా, అంతా వర్షాలు పడి గందరగోళంగా ఉంది పరిస్థితి. అయినా కానీ మన ఫాము ఇంత నీట్గా ఉండటానికి కారణం వర్కర్సు, కష్టపడే వర్కర్స్ని పెట్టుకున్నాను. చూశారు కదా ఫామ్ను, ఫామ్ నిండుగానే పిల్లలు ఉన్నాయి. ఒక్క బ్లాక్ మాత్రం నిన్న సేల్ అయినాయి, మిగతా అన్ని ఫామ్ నిండుగా పిల్లలు ఉన్నాయి. వీటన్నిటికి ఫుడ్, తుఫాన్ అంటున్నారు, వీటన్నిటికి ఫుడ్ అనేది ఏర్పాటు చేసి, అందుకండి వర్షాకాలంలో ఈ ఎలివేటెడ్ షెడ్ వల్ల భయం లేకుండా ప్రశాంతంగా నిద్రపోవచ్చు అనమాట. ఇప్పుడు మా ఫామ్లో ఖచ్చితంగా ఇంచుమించుగా మూడు వందల పిల్లలు ఉన్నాయి. ఇన్ని పిల్లలు పెట్టుకొని మనం ఎలివేటెడ్ షెడ్ లేకపోతే ప్రశాంతంగా ఉండలేమన్నమాట.
అదే కింద అనుకోండి రొచ్చు రొచ్చుగా ఉండి గందరగోళంగా ఉంటుంది. అందుకోసమనే వర్కర్స్ ఇబ్బంది పడతారు, వెళ్ళిపోతుంటారు. ఎలివేటెడ్ షెడ్ కాకపోతే వర్కర్స్ నిలబడరు, వెళ్ళిపోతారు. అవన్నీ ఉద్దేశించి ఆ వర్కర్స్ మన పని కంటిన్యూ అవ్వాలంటే ఈ ఎలివేటెడ్ షెడ్ ఒకటి మార్గమని ఎంచుకొని ఎలివేటెడ్ షెడ్ వేసుకున్నాం. కానీ మా దగ్గర డబ్బులుండి ఇదేదో టైంపాస్ కాదు. ఏ పని చేసినా అందరు ఏదో మేము ఏదో టైంపాస్కి చేస్తున్నామని కొంతమంది అంటారు. అట్లా ఎవరు చేయరు, ఎంతో కొంత ఆదాయం కోసం మాత్రమే చేస్తుంటారు. అదనమాట. చూశారు కదా, ఇవి ఈ పిల్లలన్నీ కూడా ఈ మధ్య ఒక ఇరవై రోజులు అవుతుందండి ఈ పిల్లల్ని తీసుకొచ్చి మన దగ్గర. ఇవన్నీ కూడా అరవై రెండు పిల్లలు ఉన్నాయి. అరవై రెండు పిల్లలు. ఇవన్నీ కూడా ట్వంటీ కేజీస్ ఎవరి లైవ్ వెయిట్ పైన ఉన్నాయండి. ఇవన్నీ కూడా ట్వంటీ కేజీస్ లైవ్ వెయిట్ చూసుకోవచ్చు. అన్ని కొమ్ము అన్ని కొమ్ము వచ్చిన పిల్లలు, పెద్ద పిల్లలు, ట్వంటీ ట్వంటీ కేజీస్ అబోవ్ ఈ పిల్లలన్నీ. ఇవన్నీ కొన్ని ట్వంటీ ఫైవ్ కేజీస్ ఉన్నాయి. వీటికి పీపీఆర్ వ్యాక్సిన్ వేసాము, ఈటీ వేసాము, డివార్మింగ్ చేసాము, లివర్ టానిక్స్ పోసామండి. ఇవన్నీ కూడా ఇగోండి ఇవే ఆ ఎర్రటి మరకలు చూస్తే అర్థమవుతుంది మేము ఎన్నిసార్లు మందు పెట్టామని. చూసుకోవచ్చు కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ముఖం మీద కూడా ఏడు సార్లు ఇప్పటికి. అంటే అన్ని అన్ని సార్లు మేము వీటికి మందులు కానీ వీటికి అలా పెట్టడం వల్ల ఈ గుర్తులండి. అందుకు ప్రతిదానికి ప్రతిరోజు ఏదో గుర్తు పెట్టుకుంటుంటాం కాబట్టి ఆ రంగులు చూస్తే అర్థమైపోద్ది వీటిని వీటికి ఎంత మందు పెట్టుకున్నాము ఏంది అనేది చూసుకోవచ్చు. ఈ చిన్నపిల్లల్ని జాగ్రత్తగా, కొన్ని పిల్లలు కొంచెం కొంచెం పచ్చిగడ్డి తింటున్నాయి, కొన్ని పిల్లలు మటుకు దానం పోసిన దానా తినడానికి సిద్ధంగా సిద్ధపడుతున్నాయి. బాగున్నాయి పిల్లలు, చూసుకోవచ్చు. అన్నీ ప్యూర్ వైట్, ఒరిజినల్ నెల్లూరు జుడిపి. ఎవరికైనా కావాల్సి ఉంటే బాగా ఫుడ్లో అలవాటు పడినాక మీకు కావాల్సి అనుకుంటే ఇస్తానండి. ఇప్పుడైతే ఇవ్వను, పిల్లలు కొంచెం ఫుడ్కి బాగా అలవాటు పడి అలవాటు చేసినాక ఇస్తాను. అప్పుడు ఎవరైనా కావాల్సి ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఈ బ్యాచ్ బ్యాచ్ అరవై పిల్లలు ఉన్నాయి కదా, అరవై పిల్లలు ఇచ్చేస్తాను. తర్వాత మీకు ఈజీగా ఉంటుంది. నేను అన్ని అలవాటు చేస్తున్నాను కాబట్టి మీరు వీటిని ప్రశాంతంగా సాక్కోవచ్చు. ఇంక తీసుకెళ్ళి గడ్డికి అలవాటు చేస్తున్నాము. అదే గడ్డిని ఆ జొన్న కొట్టిని మళ్ళీ చాపు కొడతాము. చాపు కొట్టిన తర్వాత మళ్ళీ దీంట్లో ఈవినింగ్ మళ్ళీ పోస్తాము. అవి కూడా తింటున్నాయి చాపు కొట్టిన సన్నగా పిల్లలు అలవాటు అవుతున్నాయి. ఒక వారం అయితే అన్నిటికీ అలవాటు అయిపోతుంది. ఇవన్నీ పెద్ద పిల్లలండి మన ఫామ్లో. ఇవన్నీ థర్టీ కేజీస్కి దగ్గరలో ఉన్నాయి అన్నీ థర్టీ కేజీస్. ఈ ఈ రెండు రోజుల క్రితం డివార్మింగ్ చేసాము, కొంచెం డల్గా ఉన్నాయి. ఈ రోజు లివర్ టానిక్ పోసాము.
అన్నీ సెట్ అయిపోయాయి మేతకి. ఇవి తెచ్చి మన దగ్గర ఒక వన్ మంత్ హెచ్ఎస్ వ్యాక్సిన్ కూడా వేసాము ఈ పిల్లలన్నిటికి కూడా. ఈ మొత్తం కూడా నలభై ఒక్క పిల్లలు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే ఇస్తాము. ఒక రెండు రోజుల కింద డివార్మింగ్ చేయటం, అందుకే కొంచెం పిల్లలు డల్లుగా ఉన్నాయి. అన్ని థర్టీ కేజీస్ ఉన్నాయి ఈ పిల్లలు అన్నీ కూడా. అన్నిటికీ ప్రతిదానికి కలర్ చూసుకోవచ్చు వెనకాల. అవన్నీ మేము ప్రతిరోజు ఈ లివర్ టానిక్స్ ఇవి మెయింటైన్ చేయటం వల్ల అట్లా ఆ విధంగా పడుతున్నాయి. చూసుకున్నట్టయితే ఇవన్నీ థర్టీ కేజీస్ రాకుంటాయి, థర్టీ థర్టీ అబోవ్ ఇవన్నీ అంతా ఒక చేతి మీద ఉంది కట్ట, అన్నీ ఒక లెవెల్లో ఉంటాయి అన్నమాట. ఇవి కానీ ఇవి కానీ కొంచెం ఇరుగ్గా ఉందని ఈ ప్లేస్లో కొన్ని వేసాం పిల్లలు. పోతే మన కాడ మేకపోతులు ఉన్నాయండి. ఒక ముప్పై నాలుగు మేకపోతులు మన దగ్గర ఉన్నాయి, చూసుకోవచ్చు. పెద్ద మేకపోతులు. ఎవరికైనా కావాల్సి ఉంటే ఈ ముప్పై నాలుగు మేకపోతులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నోళ్ళు మేకపోతులు కావాల్సిన వాళ్ళు కావా కాల్ చేయండి. అన్నీ పెద్ద పిల్లలే, అన్నీ ఒక చేతి మీద ఉన్నాయి, చూసుకోవచ్చు. అన్నీ కొంచెం బ్లాకు, కొన్ని ప్యూర్ బ్లాకులు కూడా ఉన్నాయి. ఈ కట్ట చూసుకోవచ్చు పిల్లలన్నిటి కూడా. మేకపోతులు అంతా క్వాలిటీ క్వాలిటీ మేకపోతులు అంతా ఒక చేతి మీద ఉన్నాయి, ఒక సైజులో ఉన్నాయి పిల్లలు. చూసుకోవచ్చు హైట్ కానీ పిల్లలు మంచి మాంసంతో ఉన్నాయి. ఇవన్నీ కూడా గడ్డి తినేయండి, ఆకులు తింటాయి. కానీ మేమేందంటే మన మన ఫామ్లో గడ్డి ఖచ్చితంగా తినాలి కాబట్టి గడ్డికి అలవాటు పడిన ప్రదేశాలు ఉంటాయి. కొండలు ప్రాంతాల్లో కాకుండా పెరిగినవి కాకుండా ఇవి గడ్డి తిని పెరిగాయి అన్నమాట. గొర్రెలతో పాటు అట్లా తిరిగే పిల్లలు అనమాట. అందుకని వీటిని సెలెక్ట్ చేసి తెచ్చాను నేను. లోకల్గా ఏదన్నా చిన్న చిన్న ఎవరైనా అడుగుతుంటే ఇవ్వటానికి తెచ్చాను. మీకు ఎవరికైనా బల్క్గా ముప్పై నాలుగు మేకపోతులు కావాల్సి ఉంటే చాలామంది అడుగున్నారండి ఇంతకుముందు నన్ను, మేకపోతులు ఉన్నాయా అని. మేకపోతులు తెచ్చిపెట్టాను. ఎవరికైనా కావాల్సి ఉంటే వచ్చి చూసుకొని బేరం చేసుకొని పిల్లలు తీసుకెళ్ళొచ్చు. చూసుకోవచ్చు, అన్ని మేకపోతులు పెద్దయేనండి, చిన్నవి కాదు. ఇవన్నీ మాంసానికి సెట్ అయినాయి, మాంసం మాంసం నెక్స్ట్ మాంసానికి వెళ్ళిపోయాయి. చూసుకోవచ్చు ఎంత హైట్ పిల్లలు, అన్నీ కూడా హైటు కూరలతో ఉన్నాయి. చూసుకోవచ్చు పిల్ల షైనింగ్ కానీ.